Hi friends, welcome to NAATU VYDHYAM. ఈ రోజు మనం చాలా మంది మగవాళ్ళు నాకు కాల్ చేసి అడుగుతూ ఉన్నారు, సార్ మా యొక్క చెస్ట్ అనేది, రొమ్ములు అనేటివి స్త్రీలలాగా పెద్దగా అవుతున్నాయి, దీనికి కారణం ఏంటి, దీనివల్ల మాకేమైనా మగతనం తగ్గిపోయి స్త్రీల లక్షణాలు వచ్చే అవకాశం ఉంటుందా, లేదా మేము గేలాగా మారే అవకాశాలు ఉంటాయా, దీని గురించి పూర్తి వివరణ ఇవ్వమని చాలా మంది కూడా కాల్ చేస్తున్నారు. మగవారి యొక్క రొమ్ములు అనేటివి సాధారణంగా ఎక్సర్సైజ్ కానివ్వండి, మజిల్ వల్ల కానివ్వండి, లేదంటే ఫ్యాట్ వల్ల కానివ్వండి కొంత రావడం అనేది సహజంగా జరుగుతుంది. బట్ స్త్రీలలాగా ఉబ్బుగా లావుగా వస్తుంది అంటే అది తప్పకుండా హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ వల్లనే అవుతుంది. సో ముఖ్యంగా మనకు మూడు రకాల హార్మోన్స్ అనేవి దీనికి ప్రోత్సహిస్తాయి. అందులో ఒకటి వచ్చేసి టెస్టోస్టిరాన్, ఈస్ట్రోజన్ అండ్ ప్రొజెస్టిరాన్. కొంతమందిలో ప్రొలాక్టిన్ కూడా అధికంగా ఉండడం వల్ల ఈ సమస్య వస్తుంది. అంటే ఈ ప్రొలాక్టిన్ అనేది ఏంటి అంటే పిల్లలు పుట్టిన తర్వాత స్త్రీలలో పాలను ఉత్పత్తి చేసేటటువంటి ఒక హార్మోన్ ఇది. సో ఈ హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ వల్ల ఈ చెస్ట్ ప్రాంతం అంతా కూడా స్త్రీలాగా స్త్రీల బ్రెస్ట్ ఎలా అయితే అవుతుందో అలా రావడం అనేది జరుగుతుంది. సో దాని వల్ల మగతనానికి వచ్చిన ఇబ్బంది అయితే ఏమీ ఉండదు, దాదాపుగా ఉండదు. బట్ దీని హార్మోన్స్ టెస్ట్ అనేది చేయించుకున్న తర్వాత ఈ టెస్టోస్టిరాన్ ఎలా ఉన్నాయి అంటే మగవారికి సంబంధించిన హార్మోన్స్ ఎక్కువగా ఉన్నాయా, ఆడవారికి సంబంధించిన హార్మోన్స్ ఎక్కువగా ఉన్నాయా, మీ ప్ర ప్రవర్తన ఎలా ఉంది, అంటే మీకు ఆడవారి మీద ఎక్కువ ఆకర్షణ కలుగుతుందా లేదా మగవారి మీద ఎక్కువ ఆకర్షణ కలుగుతుందా, అసలు ఆకర్షణ అనేది కలగడమా లేదా, లేదంటే దీనివల్ల ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారా అంటే దాని గురించి తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. అలా తెలుసుకున్న తర్వాత దానికి సంబంధించినటువంటి హార్మోన్స్ డెవలప్మెంట్ కోసం కొంత ట్రీట్మెంట్ అనేది అవసరం ఉంటుంది. సో పథ్యాలు అలాంటి ఇలాంటి కొద్దిగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత హార్మోన్స్ సంబంధించినటువంటి ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల ఈ బ్రెస్ట్ సైజ్ అనేది మగవారిలో తగ్గిపోవడము, మళ్ళీ నార్మల్ మజిల్ రావడం అనేది జరుగుతుంది. కొంతమందిలో ఈ ఇబ్బంది ఉంది, బట్ అది కరెక్ట్ గా మనం హార్మోన్ టెస్ట్ చేయించుకుంటేనే తెలుస్తుంది అందరికీ. అంటే కొంతమందికి ఎక్సర్సైజ్ వల్ల కానివ్వండి, జిమ్ వెళ్ళడం వల్ల కొంత మజిల్ వస్తుంది. సో అది నార్మల్ గా ఉంటే ఓకే, బట్ అందరికీ తెలుసు కదా స్త్రీలకు ఎలా ఉంటుందో అలా కనుక ఉన్నట్లయితే తప్పకుండా దీన్ని చూపించుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. దీని కొరకు సపరేట్ ట్రీట్మెంట్ కూడా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా చేసుకొని హార్మోన్స్ మళ్ళీ డెవలప్ చేసుకోవడం వల్ల తిరిగి మళ్ళీ మనం యథాస్థానానికి వచ్చి హార్మోన్స్ డెవలప్మెంట్ వల్ల మగతనాన్ని అనేది తిరిగి మళ్ళీ పెంచుకునే అవకాశం ఉంటుంది. చాలా మంది కూడా గేలు కానివ్వండి, ఈ ట్రాన్స్జెండర్స్ కానివ్వండి, లేదంటే మగవారి మీద ఎక్కువ ఆకర్షణ ఇలా ఉన్న వాళ్ళకు ఈ సమస్యలు అధికంగా ఉంటాయి. ఒకసారి మీకు ఇందులో ఏదైనా తేడాగా అనిపిస్తే, అంటే మగవారి మీద ఆకర్షణ ఎక్కువ పెరగడం కానివ్వండి, లేదంటే స్త్రీల మీద ఆకర్షణ తగ్గిపోవడం కానివ్వండి, లేదంటే మీ ఆ నడవడిక కానీ లేడీస్ లాగా తయారు కావడం కానివ్వండి, ఇలాంటివి ఉన్నప్పుడు ఒకసారి హార్మోన్ టెస్ట్ చేయించుకోండి. దీనివల్ల మనకు పూర్తిగా దాని గురించి సమస్య అర్థమై తిరిగి హార్మోన్స్ పెంచుకునే అవకాశం అయితే ఉంటుంది. దానివల్ల మళ్ళీ మనం అటువైపు వెళ్ళకుండా మళ్ళీ నార్మల్గా మగతనాన్ని పెంచుకునే అవకాశం అయితే ఉంటుంది. సో కొంతమంది ఈ సమస్య ఇబ్బంది పడుతున్నారని అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో తీయడం జరిగింది. మీకు ఒకవేళ ఇలాంటి సమస్యలు కానీ, ఇలాంటి ఆలోచనలు కానీ, ఇలాంటి విధానాలు కానీ మీకు ఉన్నట్లయితే తప్పకుండా నాకు కాల్ చేయండి. దీనికి సంబంధించిన పూర్తి పరిష్కారాన్ని, సలహాలని, సూచనని అందిస్తాను. వీలుంటే ఒకసారి మమ్మల్ని కలిసే అవకాశం చే చూడండి. వీలుండి మీరు కలిస్తే కనుక దానికి సంబంధించిన మరింత ఎక్కువ ఇన్ఫర్మేషన్ మీకు అందించే అవకాశం ఉంది. ఎందుకంటే ఫోన్ ద్వారా చాటింగ్ ద్వారా కన్నా నేరుగా వచ్చినప్పుడు దాని గురించి ఎక్కువగా మనకు అర్థమవుతుంది కాబట్టి సమస్య గురించి వచ్చే ప్రయత్నం అయితే చేయండి. రాలేని పరిస్థితుల్లో ఉంటే మీ సమస్య ఎలా ఉందనేది నాకు వాట్సాప్ ద్వారా తెలియజేసి దానికి సంబంధించిన సలహాలని, సూచనలు, ట్రీట్మెంట్ కూడా పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం మీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఈ సపోర్ట్, మీరు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు మరింత మోటివేషన్ ఇచ్చి మరెన్నో సమస్యల గురించి వివరణ మీకు అందించడానికి నాకు చాలా దోహదపడుతుంది. Thank you.